Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందన్నమాట. నా వీడియోస్ అన్నీ మీకు చాలా ఉపయోగపడే వీడియోస్ అనమాట. ఎస్పెషల్లీ Mutual Funds గురించి ఎక్కువ ఉంటాయి. అలాగే ఇన్సూరెన్స్ అంటే మీకు సంబంధించినటువంటి ఏ ఇన్సూరెన్స్ అయినా కూడా, హెల్త్ కానీ, లైఫ్ కానీ, మోటార్ ఇన్సూరెన్స్ కానీ, ఏ ఇన్సూరెన్స్ కానీ వాటి యొక్క సమాచారం కూడా నేను ఇస్తూ ఉంటాను. నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. లింక్ ద్వారా వెళ్ళి playlist లో మీరు వీడియోస్ అన్నీ చూడొచ్చు, చాలా ఉపయోగపడతాయి మీకు. సో అలాగే మన దగ్గర అన్ని రకాల ఇన్సూరెన్స్ కంపెనీలతో మనకు ఆల్రెడీ టైఅప్స్ ఉన్నాయి. మనం అన్ని కంపెనీస్లో ఇన్సూరెన్స్ చేయగలుగుతాము. సో మీరు ఏదైనా కానీ మీ ఇన్సూరెన్స్ అవసరాలు మీకు ఉన్నట్లయితే మీరు దయచేసి కాల్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు హెల్ప్ చేస్తాను. అలాగే Mutual Fund సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా కానీ మీకు సపోర్ట్ కావాలంటే, సో నేను Mutual Fund డిస్ట్రిబ్యూటర్ కాబట్టి మీకు ఆల్మోస్ట్ ఆల్ క్లియర్ ఇన్ఫర్మేషన్, మీకు ఏ ఫండ్స్లో పెడితే ఎంత రిటర్న్స్ వస్తుంది, సో భవిష్యత్తులో మరి ఆ ఫండ్ ఎలాగ పర్ఫామ్ చేస్తుంది, ప్రీవియస్ అంటే గతంలో ఆ ఫండ్ ఏ విధంగా పర్ఫామ్ చేసింది అని క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీకు మంచి Mutual Fund కంపెనీస్లో అంటే బాగా ఫండ్ మేనేజ్మెంట్ చేస్తూ అత్యధిక రిటర్న్స్ ఇచ్చి ట్రాన్స్పరెంట్గా మరి ఉన్నటువంటి కంపెనీస్లో చేయించడం జరుగుతుందన్నమాట. సో మన సబ్స్క్రైబర్స్కి చాలామంది మన ద్వారా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఈ విషయం తెలుసు. సో వాళ్ళందరికీ మనము ఎంతో సర్వీస్ ఇచ్చాము, ఇస్తున్నాం కూడా. సో మీకు కూడా అంటే మీ ఇన్వెస్ట్మెంట్స్ ఏదైనా కానీ ఉన్నట్టయితే మీ పోర్టుఫోలియో మరి బాగా చక్కగా ప్రాఫిటబుల్గా హెల్తీగా ఉండాలి అంటే మీరు నన్ను సంప్రదించినట్టయితే, మీకు ఒకవేళ ఓపిక ఉంటే అంటే మీరు రాగలిగితే, సో ఫోన్లో చాలా మటుకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వగలుగుతాం, కానీ అది సరిపోదు. ఇప్పుడు కొంతమంది పెద్ద investors fifty lakhs, one crore, two crore, three crores అట్లా పెట్టేవాళ్ళు, ఎంతైనా కావచ్చు. అంటే మీరు లక్ష రూపాయలు పెట్టినా అది విలువైంది కదండి భవిష్యత్తులో. ఇప్పుడు చూడండి, లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసామనుకోండి, సో ఒక ముప్పై సంవత్సరాల తర్వాత దాని వాల్యూ ఒక ట్వంటీ టు థర్టీ ల్యాక్స్ ఈజీగా ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్ చేసుకున్నా కూడా ఉంటుంది. సో ఒకసారి ఒకవేళ మీరు నన్ను సంప్రదించి నన్ను కలవగలిగితే లోకల్ ప్లేస్లో, అంటే అనంతపురం టౌన్లో నేను ఉంటాను. సో మనకు వాకబుల్ డిస్టెన్స్లోనే అన్ని Mutual Fund కంపెనీస్ ఉన్నాయన్నమాట, ఆఫీసెస్. సో మీరు రాగలిగితే నేను దగ్గరుండి మీతో టైం స్పెండ్ చేసి ఫ్యాక్ట్ షీట్ అనమాట. అంటే Mutual Fund సంబంధించినటువంటి పూర్తి విషయాలు, అసలు ఆ ఫండ్లో పెట్టాలా వద్దా, అసలు ఏ ఫండ్ సెలెక్ట్ చేసుకోవాలి, మీ గోల్స్ ఏంటండి, సో మీ ఏజ్ను బట్టి మీ గోల్స్ క్లియర్గా వివరించి నేను ఇన్వెస్ట్ చేయించడం జరుగుతుందన్నమాట. సో అప్పుడు మీకు హ్యాపీ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఆన్లైన్లో మీరు చూసి ఎవరో ఒక ఏదో ఒక వీడియో చూసి ఏదో ఒక ఫండ్ మీద ఇన్వెస్ట్ చేయడం కంటే నేరుగా డిస్ట్రిబ్యూటర్ని మీట్ అయ్యి, సో నాలాంటి డిస్ట్రిబ్యూటర్ని మీరు మీరే మీట్ అయినప్పుడు హెల్తీగా హ్యాపీగా, అంటే ఈ ఫండ్లో పెట్టేందుకు మీకు తృప్తి, అంటే భవిష్యత్తులో ఇంత ఫండ్ జనరేట్ చేస్తుంది అనే ఒక ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా మీకు సమాచారం అనేది ఉంటుందన్నమాట. సో చాలామంది మనకి మన సబ్స్క్రైబర్లు నన్ను లోకల్గా కలిసి దగ్గరుండి సో పదివేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల నుంచి సిప్ అయితే, పదివేల రూపాయల నుంచి లంసం అయితే లక్షల్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి ఎంతోమందికి నేను సపోర్ట్ చేశాను. సో వాళ్ళ దగ్గరుండి కూర్చొని మనము బ్రాంచెస్కి వెళ్ళి, ఇప్పుడు హెచ్డిఎఫ్సి అయితే హెచ్డిఎఫ్సి Mutual Fund, ఎస్బీఐ అయితే ఎస్బీఐ Mutual Fund, యాక్సిస్ అయితే యాక్సిస్ Mutual Fund, తర్వాత నిప్పాన్ అయితే నిప్పాన్ ఇండియా Mutual Fund, మనకి ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. అంతే అదే కాదు, ఒక్కసారి మీరు అంటే ఒక్కసారి వస్తారు, మాటి మాటికి రారు. మీ లైఫ్ అంతట్లో ఒక్కసారి మీరు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు ఒక్కసారి వచ్చి మీరు ఒక ఒక డిస్ట్రిబ్యూటర్తో, Mutual Fund డిస్ట్రిబ్యూటర్తో కూర్చొని మాట్లాడి చక్కగా ప్లానింగ్ తీసుకొని మహా అంటే ఒక రోజు మీరు స్పెండ్ చేస్తారు అంతే కదా. సో ఇంత ఎందుకంటే మీ డబ్బులు ఏం ఊరికే రావు కదా. మన టీవీలో యాడ్స్ వస్తుంటాయి కదా, డబ్బులు ఏం ఊరికే రావు. నిజంగా డబ్బులు అయితే విలువైనవి కదా. సో ఒకసారి మనము పెడుతున్నాము ఇన్వెస్ట్మెంట్స్ అనేది మనము ఎలాగా పెట్టాలి ఏంటి అనేది తెలుసుకుని కన్ఫ్యూజన్స్ లేకోకుండా, సో ఒక్కసారి మీరు రాగలిగితే, మరి నన్ను మీట్ కాగలిగితే నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ సప్ మీకు సపోర్ట్ ఇస్తాను. మీరే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. అంటే ఒకవేళ మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడున్నా కూడా మహా అంటే సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ జర్నీలో మీరు అనంతపురంకి రావచ్చు. సో మనం కూర్చోబెట్టి నేను బాగా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఫండ్స్ గురించి చెప్పి ఇంత సపోర్ట్ ఇస్తున్నా. సో చాలామంది మీరు గమనించవచ్చు, మరి కొంతమంది డబ్బులు తీసుకుని వాళ్ళు ముందే డబ్బులు ఇస్తేనే మాట్లాడతాం, ఐదు వేలు వేయండి పదివేలు వేయండి అని అడ్వైజెస్ చెప్పే పరిస్థితులు. కానీ మనము మీరు అలాంటి డబ్బులు పోగొట్టుకోకుండా మీరు కేవలం మీరు వచ్చిపోయే ఒక ఛార్జీలు ఖర్చు అయితే మహా అంటే స్టే చేయడానికి ఒక ఒక ఒక్క నైటో లేదంటే మార్నింగ్ వచ్చారనుకోండి, ఈవినింగ్ కల్లా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవచ్చు మీరు. ఇప్పుడు సపోజ్ తెలుగు రాష్ట్రంలో ఎక్కడైనా కానీ మనకు పొద్దున మనము ఇక్కడ వచ్చామంటే six seven hours eight hours జర్నీలు ఉంటాయి. మహా అంటే నైట్ జర్నీ చేస్తారు, మార్నింగ్ వచ్చేస్తారు. మార్నింగ్ అంతా మనం పదిన్నరకంతా ఆఫీసెస్ ఎలాగో మనకు వర్కింగ్ అవర్స్, ఒక గంట రెండు గంటల ప్రాసెస్. మీకు హ్యాపీగా లంచ్ చేసుకొని మీరు మళ్ళీ రిటర్న్ తిని వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఎందుకు ఈ విధంగా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నానంటే, నా సబ్ మన సబ్స్క్రైబర్లు చాలామంది అమాయకంగా ఎవ్వరు చెప్తే వాళ్ళ వీడియోస్ విని ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో, సో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ఫామ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే అసలు ఏ ఫండ్ వీడియోలు చూసి ఫండ్స్ పెట్టడము, సో తర్వాత చూసినట్లయితే భవిష్యత్తులో మరి రిటర్న్స్ చూసినట్లయితే చాలా ఘోరంగా, అంటే ఎలాంటి పెద్దగా రిటర్న్స్ లేకపోవడము, ఏదో తూతు మంత్రంగా అన్నట్టు అంటాం కదా అలాగా. సో అతి తక్కువ రిటర్న్స్ అనేది రావడము. సో ఇలాంటి పరిస్థితులు. అంతేకాదు మరి ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ వచ్చినప్పుడు, అంటే వాళ్ళకి ఏదన్నా కానీ ఇప్పుడు కొంతమంది అయితే అసలు ఈమెయిల్ రిజిస్ట్రేషన్ అయిండదు, మొబైల్ నెంబర్ రిజిస్ట్రేషన్ అయిండదు, తర్వాత కేవైసీ రిజిస్టర్ అయింటది వ్యాలిడేషన్లో ఉండదు. సో ఇలాంటి చాలా సమస్యలు ఆన్లైన్లో మీరు చేసుకోవడం వల్ల సొంతంగా, ప్లస్ ఏ ఫండ్స్లో పెట్టాలో కూడా ఐడియా లేదు ఉండదు. సో ఇలాంటి పరిస్థితి లేకోకుండా నేను మీకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో, అఫ్కోర్స్ డిస్ట్రిబ్యూటర్ నేను ఉంటాను మీకు, కానీ మీకు ఈ ఉచితంగా మీకు సేవ అంటే మీకు ఎంతో ఉపయోగపడే, మన సబ్స్క్రైబర్స్కి ఉపయోగపడే, ఒక్కసారి ఎక్కడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, బ్రోకరేజ్ అనేది మీరు డైరెక్ట్ చేసినా రెగ్యులర్ చేసినా కూడా అవుతుంది, అది కామన్, అది చాలా రీజనబుల్, వెరీ లెస్, అంటే మీకు వచ్చే రిటర్న్స్తో పోలిస్తే అంత ఉన్నట్లు. సో దాని గురించి దయచేసి మీరు ఎలాంటి అవగాహన లేకుండా మీరు నేరుగా యాప్స్లో చేయడము, ఏ వీడియోస్ చూస్తే ఆ వీడియో చూసి ఫాలో కావడము, ఇన్వెస్ట్ చేయడం లాంటివి చేయదండి. సో నేను మీకు ఏమేమి చెప్తానంటే, అసలు ఎన్ఎఫ్ఓస్ వచ్చినప్పుడు ఎంత ఇన్వెస్ట్ చేయాలి, అసలు ఏ ఎన్ఎఫ్ ఎన్ఎఫ్ఓస్ ఉన్నాయి మనకి అవైలబిలిటీ, వా అవి లాంచ్ అయిన తర్వాత ఎంత పర్ఫామ్ చేశాయి, ఎంత తక్కువలో ఉన్నాయి అలాంటివి. తర్వాత ఎలాంటి ఫండ్స్లో మనం మీరు ఇన్వెస్ట్ చేస్తే భవిష్యత్తులో మంచి రిటర్న్స్ తీసుకుంటారు అని ఒక ఐడియా ఇచ్చి మీకు నేను చేయించగలుగుతాను అనమాట. సో ఇలాంటి సపోర్ట్ మనము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. రీసెంట్గా కూడా చాలామంది వచ్చి మా మనం లోకల్గా వెళ్ళి సపోర్ట్ మనం వాళ్ళకి ఇన్వెస్ట్ చేయించడం జరిగింది. So they are very happy. So ఇది కూడా ఈ సర్వీస్ని మీరు వినియోగించుకోండి. సో కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి మన వీడియో రికమెండ్ అవుతుంది. సో షేర్ చేయండి. Thank you very much. Bye.